ఇక ఎక్కడి నుంచి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి విషయానికి వద్దాం. ఇక్కడ ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర వరద ఉధృతి కొనసాగుతోంది. ఉధృతి ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర నీటి మట్టం 11 అడుగులకు చేరువలో ఉంది. ఇప్పటికే మన్యం ప్రాంతంలో పెద్ద ఎత్తున వాగులు పొంగి పొర్లుతున్నాయి. రోడ్లకు గండ్లు పట్టడంతో కొన్ని గ్రామాలకు రాకపోకలు బంద్ అయిపోయాయి. ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి ప్రస్తుతం 3 లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీరు సముద్రంలో కలుస్తోంది. ఇప్పటికే లంక గ్రామాల్లో ఏటిగట్లు బలహీనంగా ఉన్న చోట అధికారులు ఇసుక బస్తాలు సిద్ధం చేస్తున్నారు. ఒక పక్క కుండపోత వర్షం, మరోపక్క గోదావరికి పెరుగుతున్న వరదతో లంక గ్రామాల ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ఎగురు కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా గోదారమ్మ ఉరకలేసింది. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ఉన్నటువంటి దాదాపుగా 175 గేట్ల నుంచి కూడా వరద ప్రవాహాన్ని కిందకు వదిలేస్తున్నారు. దాదాపుగా 1,00,000 క్యూసెక్లకు పైనే వరద నీటిని అంతా కూడా సముద్రంలోకి విడుదల చేస్తున్నారు ఇరిగేషన్ అధికారులు. ప్రస్తుతం ధవళేశ్వరం గేజ్ పాయింట్ వద్ద ఉన్నాము. పూర్తిగా చూడొచ్చు, 10 అడుగుల మేర దాటేసినటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉంది. 11 అడుగులు దాదాపుగా దగ్గరగా ఉంది. అంటే 11.75 అడుగులు వస్తే మొదటి ప్రమాద హెచ్చరిక అధికారులు జారీ చేస్తారు. దాని తర్వాత మళ్ళీ 13, అలాగే 15, అది మొత్తం మూడో ప్రమాద హెచ్చరిక కనుక జారీ చేస్తే కనుక ఖచ్చితంగా కోనసీమను లంక గ్రామాలన్నీ కూడా వరదను ముంచెత్తుతాయి. ఈ నేపథ్యంలోనే ఆ జిల్లా అధికార యంత్రాంగం కూడా అప్రమత్తం అవుతుంది. ఓ పక్క జోరు వర్షం చూడొచ్చు, ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ఉన్నటువంటి ఆ గేట్లలోకి వరద ప్రవాహం వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇప్పటికే గండిపోచమ్మ ఆలయం మొత్తం పూర్తిగా ఆలయం అంతా కూడా వరద నీటిలో చిక్కుకున్న నేపథ్యంలో ఎగువ నుంచి ఏదైతే చింతూరు కానవచ్చు, శబరి నది నుంచి పొంగు పొరలుతున్నటువంటి అంటే ఎగువ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వర్షపు నీరంతా కూడా జలాశయాల ద్వారా Polavaram project left canal, right canal, అటు రైట్ కెనాల్కి సంబంధించి పశ్చిమ డెల్టాకి వరద ప్రవాహం అంతా కూడా ముంచెత్తున్న నేపథ్యంలో ఇటు లెఫ్ట్ కెనాల్కి సంబంధించి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన గోదారమ్మ ఉరకలేస్తుంది. పోలవరం ప్రాజెక్టు దగ్గర నురగలు కక్కుతూ గండిపోచమ్మ ఆలయాన్ని తాకుతూ వరద ప్రవాహం అంతా దిగువకు వస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం. అంటే ఈ 15 అడుగులు వస్తే కానీ ఇది మూడో ప్రమాద హెచ్చరిక జారీ కాదు. ఇక్కడ అంటే 15 అడుగుల మేర పైకి వస్తే పూర్తిగా రాజమండ్రికి సంబంధించినటువంటి లోతట్టు ప్రాంతాలతో పాటు అటు లంక గ్రామాలకు సంబంధించి ఏదైతే గడ్డి పెదపూడి కానివచ్చు, కొన్ని కొన్ని గ్రామాలకు సంబంధించి పాసలపూడి లంక గ్రామాలు కానివచ్చు, రాజోళ్ళు దివిలో ఉన్నటువంటి కొన్ని లంక గ్రామాలు, అలాగే అప్పనపల్లి, అప్పనరాముల లంక, పెదపట్నం లంక, పెదపట్నంతో పాటు అనేక గ్రామాలు ప్రతి ఏటా కూడా వరద నీటిలో చిక్కుకుంటాయి. ఇప్పటికే పలు చోట్ల కాజ్వేలు లేకపోవడంతో ఏటా కూడా లంక గ్రామాలకి ఈ కష్టాలు తప్పట్లేదని చెప్పుకోవాలి. ఇప్పటికే ఇరిగేషన్ అధికారులు ఎక్కడికక్కడ ఏటిగట్లు అల్పంగా ఉన్న చోట పెద్ద ఎత్తున ఇసుక బస్తాలను సిద్ధం చేస్తున్నారు. ఇరిగేషన్ అధికారులకు సంబంధించిన కింద స్థాయి సిబ్బందిని అలర్ట్ చేసి లంక గ్రామాలు ఎక్కువగా ఎఫెక్ట్ ఉన్న గ్రామాలకు సంబంధించి ముందస్తుగానే వాళ్ళని ఎక్కడికైనా పునరావాస కేంద్రాలకు తరలించేటువంటి అవకాశం కూడా ఉంది. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద అటు రాజమండ్రి పుష్కరఘాట్ వద్ద పెద్ద ఎత్తున వరద ప్రవాహం ఉప్పొంగి వస్తున్నటువంటి పరిస్థితి రాజమండ్రిలో ఉంది. కెమెరా పర్సన్ శ్రీరబ్తో కలిసి సత్య TV9 Dhavaleswaram barrage వద్ద నుంచి.